విషూచి సంహారకథ. ఆంజనేయ స్వామి మూర్ఛ రోగాన్ని మాత్రమే కాదు, విషూచి వ్యాధితో సహా సమస్త వ్యాధులను పోగొట్టగలడు. అలాంటి వరం ఆయనకు బ్రహ్మదేవుడే స్వయంగా ఇచ్చాడు. అందరికీ నమస్కారం. ఆ వరం బ్రహ్మదేవుడు ఎప్పుడు, ఎలా, ఎందుకు ఇచ్చాడో ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకలోకి ప్రవేశించబోతున్నప్పుడు కోటగోడ దగ్గర లంకిని అనే రాక్షసి అడ్డుపడుతుంది. అప్పుడు హనుమంతుడు కొంచెం విసుక్కొని తన ఎడం చేత్తో దాన్ని ఒక్క పోటు పొడిచాడు. ఆ దెబ్బతో దాని కళ్ళు బైర్లు కమ్మి స్పృహ తప్పి పడిపోయింది. లంకిని అనే రాక్షసి కింద పడిపోయే సమయానికి దాని సోదరైన విషూచి అనే రాక్షసి దగ్గరలోనే ఉంది. అక్క పరిస్థితి చూసి దానికి విపరీతమైన కోపం వచ్చింది. ఒక్కసారిగా ఆంజనేయునిపై దూకింది. ఒరే కోతి, మా అక్కనే చంపుతావా? నేను విషూచి రాక్షసిని, బ్రహ్మవరాలు పొందిన దాన్ని, నా చెయ్యి తగిలితే చాలు నీ శరీరం రోగాల పుట్ట అయిపోతుంది, కాచుకో నా దెబ్బ అని మీదికి వస్తుండేసరికి హనుమంతుడికి చిర్రెక్కి దానికి అందకుండా ఒక్క గెంతు గెంతి పిడికిలతో దాని నెత్తి మీద ఒక్క పోటు పొడిచాడు. ఆ దెబ్బతో అది నాలిక వెళ్ళబెట్టుకొని స్పృహ తప్పి నేల మీద పడిపోయింది. వెంటనే మెరుపల్లే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఆంజనేయుని అభినందిస్తూ
ఆంజనేయుణ్ణి 32 నామాలతో స్తుతించాడు. ఆంజనేయుణ్ణి శాంతించమన్నాడు.
ఈ విషూచిని కొన్ని అవసరాల కోసం సృష్టించాను. రాబోయే కలియుగంలో దీనితో చాలా పని ఉంది. కల్పాంత సమయంలో ఇంకా ఎక్కువ పని ఉంది. ఈలోగా ఇది లోకం మీద పడి ప్రజలను పీక్కు తినరాదని దీన్ని నా దగ్గరే పెట్టుకొని నేనే కాపలా కాస్తున్నా. కానీ ఇది అప్పుడప్పుడు నన్ను బుజ్జగించి బురుడి కొట్టించి ఇలా బయటకు వస్తూ ఉంటుంది. ఈరోజు అలాగే వచ్చి మంచి శాస్తి అనుభవించింది. కానీ ఆంజనేయ, దీన్ని చంపటం తగదు. ఇది నిన్నే కాదు, నీ భక్తులను కూడా ఏమీ చేయలేదు. నీ మంత్రాలలో ఏ మంత్రాన్ని జపించినా సరే ఈ విషూచి వ్యాధి అక్కడి నుంచి పారిపోతుంది. ఇదే కాదు, సకల రోగాలు పోతాయి. నీ ముఖ్యమైన 27 నామ మంత్రాలను జపించే వారికి విషూచి బాధ అస్సలు ఉండదు. కనుక ఈ వరాలు తీసుకొని దాన్ని వదిలిపెట్టు అని బ్రహ్మదేవుడు ఆంజనేయ స్వామికి వరం ప్రసాదించాడు. దీన్ని బట్టి హనుమంతుని నామాన్ని నిత్యం జపించే వారికి ఎలాంటి రోగభయం ఉండదు. కాబట్టి విపత్కర పరిస్థితుల్లో అందరూ కూడా హనుమంతుని ప్రార్థించండి.
బ్రహ్మదేవుడు ఆంజనేయుని స్తుతించిన ఆ 32 నామాల్లో 27 మాత్రమే మనకు పొందుపరిచారు. మిగతా 5 నామాలు అతి రహస్యమైనవట. అందుకే ఆ 27 నామాలను మనం స్తుతించుకోవాలి. ఆ 27 నామాలు ఏంటంటే,
hanuman అంజనాసూనో వాయుపుత్రో మహాబలః కపీంద్రః పింగళాక్షశ్చ లంకాద్వీప భయంకరః
ప్రభంజన సుధ వీర సీతాశోక వినాశక అక్షహంత రామసఖ రామకార్య దురంధర మహౌషధ గిరేర్హర్హి వానర ప్రాణదాయక వాగీశ తారకశ్చైవ మైనాక గిరిభంజనః నిరంజనో జితక్రోధః కదలీవన సంవృతః ఊర్ధ్వరేత మహాసత్వః సర్వమంత్ర ప్రవర్తకః మహాలింగ ప్రతిష్టాత బాష్పకృత్ జపతాం వరః శివధ్యానపరో నిత్యం శివపూజాపరాయణః.
ఈ 27 నామాలు కూడా ఇక్కడ స్తోత్ర రూపంలో అందించాను. ఇలా అయితే చక్కగా గుర్తుంచుకోవచ్చని నా అభిప్రాయం.
ఎవరైతే ఈ సుందర హనుమాన్ మంత్రాన్ని పఠిస్తారో వారికి విషూచి వ్యాధి వల్ల అనారోగ్యం కలగదని స్వయంగా బ్రహ్మగారే ఫలశ్రుతి చెప్పారు.
మీరందరూ కూడా తప్పకుండా నేర్చుకోండి. అనుకోకుండా వచ్చే అనారోగ్యాల బారిన పడకుండా ఆ hanuman అనుగ్రహంతో బయటపడదాం. ఇంతకుముందు కరోనా టైంలో కూడా ఈ sundara hanuman mantram మరియు hanuman బడవానల స్తోత్రం కూడా చాలా ఉపయోగపడింది అందరికీ. నేను కూడా hanuman బడవానల స్తోత్రం చదివి లబ్ధి పొందాను. జై శ్రీరామ్.